హాయ్ గాయ్స్, మనకైతే యూట్యూబ్లో funny కామెంట్ అయితే వచ్చింది. ఆ కామెంట్ రియాక్ట్ అవ్వాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి ఆ కామెంట్ అయితే చూడండి. కామెంట్ అయితే చూసారు కదా. ఇప్పుడు movie review గురించి మాట్లాడుకుందాం. మూవీకి ప్లస్ పాయింట్ ఏంటంటే నాని అన్న యాక్టింగ్, వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు. థ్రిల్లర్ మూవీ కాబట్టి ముందు నాని అన్న ఇన్వెస్టిగేషన్ తో స్టార్ట్ అవుతుంది. తర్వాత మూవీ అనేది స్లోగా, అంటే మూవీ అనేది వేరే హైప్ తో స్టార్ట్ అయ్యి స్లోగా ఎండింగ్ అయింది. నాకు అక్కడే కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను. కానీ సెకండ్ హాఫ్ చాలా స్లోగా స్టార్ట్ అయింది. తర్వాత ల్యాగ్ చేశారు, లైట్గా ల్యాగ్ చేశారు. మూవీని అయితే ల్యాగ్ చేసుకుంటూ తీసుకెళ్లారు. ఫస్ట్ హాఫ్లో ఇచ్చిన హైప్కి సెకండ్ హాఫ్లో మనం సాటిస్ఫై అవ్వమన్నమాట. సెకండ్ హాఫ్ నేను అనుకున్న హైప్కి అయితే రీచ్ అవ్వలేదు. ఇంకా కొద్దిగా బెటర్గా తీసుంటే బాగుంటుందని నా ఒపీనియన్. మూవీలో అయితే నాని అన్న ఎలివేషన్ సీన్స్ చాలానే ఉన్నాయి. కాకపోతే బీజిఎం నాకు ఎందుకు డల్గా అనిపించింది. బీజిఎం కొద్దిగా బెటర్గా కొట్టుంటే బాగుంది అనిపించింది నాకైతే. ఈ మూవీ చూసే వాళ్ళకి తెలుస్తుంది బీజిఎం ఎంత యావరేజ్గా ఉందో. సెకండ్ పాయింట్ ఏంటంటే అసలు హీరోయిన్ ఎందుకు ఉందో కూడా తెలియలేదు నాకైతే. ఫస్ట్ హాఫ్లో అసలు హీరోయిన్ 2 టైమ్స్ కనిపిస్తుంది, అంత కెమిస్ట్రీ కూడా ఏం లేదు. కామన్గా ఒకటే డైలాగు, మంచి రోజు చూసి మొదలెడదాం, మంచి రోజు చూసి మొదలెడదాం అని అదే డైలాగ్ నాకు 4-3 టైమ్స్ యూజ్ చేశారు. అది కొద్దిగా ఇరిటేట్గా అనిపించింది. నాని అన్నకైతే ఎలివేషన్స్ ఇవ్వడానికి చాగంటి ప్రవచనాలు అయితే యూజ్ చేశారు. చాగంటి ప్రవచనాలు వినిపిస్తూనే నాని అన్నకి హైప్ ఇచ్చారు. మూవీలో బూతులు ఎక్కువ ఉన్నాయి అని చెప్పారు కదా, బూతులు ఏం లేవు, జస్ట్ జనరల్ మాట్లాడుకునే బూతులనే, మరి అంత బూతులు ఏం లేవు. ఫ్యామిలీతో చూడొచ్చు, మరి అంత వరస్ట్గా ఏం లేవు. తర్వాత వైలెన్స్ గురించి మాట్లాడుకుంటే వైలెన్స్ కూడా అంతగా ఏం లేదు. సెకండ్ హాఫ్లో ఫైట్ ఉంటుంది, ఆ ఫైట్కి కొద్దిగా వైలెన్స్గా చూపించారు తప్ప మిగతాంత యావరేజ్. ఫ్యామిలీతో హ్యాపీగా చూసుకోవచ్చు. సో ఫైట్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎక్స్పెక్ట్ చేయలేని ఎంట్రీస్ కూడా ఉన్నాయి. వేరే వేరే హీరోలు కూడా ఎంట్రీ ఇచ్చారు. అప్పుడైతే థియేటర్లో అరుపులే అరుపులు, చాలా బాగున్నాయి. ఎంట్రీస్ అయితే వేరే లెవెల్. ఎంట్రీస్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఫ్రెండ్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు కూడా అడిగాను, అరే ఎంట్రీస్ మీకు ఎలా అనిపించారంటే వాళ్ళు కూడా చెప్పారు, ఇప్పుడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదురా, సీన్ తగ్గట్టు మేము వేరే సీన్ జరుగుతుంది అనుకున్నాం కానీ అసలు హీరో ఎంట్రీ ఇస్తారని అసలు అనుకోలేదని చెప్పారు. మూవీని అయితే థియేటర్లో చూడండి. థియేటర్లో చూస్తే ఆ విజువల్స్ కానీ ఆ సౌండ్ క్వాలిటీ కానీ బాగుంటుంది. పైరసీని ఎంకరేజ్ చేయొద్దు. నేనైతే పైరసీని ఎంకరేజ్ చేయను. వీడియేటర్ ఫస్ట్ రివ్యూకి ఎంత సోదెంగుతాడు అనుకోవచ్చు, సోదెంగడం కాదు. మూవీని ఎంజాయ్ చేయాలంటే థియేటర్లోనే చూడండి. 2 రోజుల తర్వాత వెళ్ళాను, కానీ హౌస్ఫుల్ అనమాట. మా ఏరియా చాలా చిన్న ఏరియా, కానీ మా ఏరియాలోనే హౌస్ఫుల్ అయిందంటే సిటీస్లో ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. అందుకని థియేటర్లో చూడడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. నేనైతే మూవీకి 5కి 3 ఇస్తాను. మొదటి మూవీ రివ్యూకే ఇదేట్రా రివ్యూ ఇస్తాను అనుకోవద్దు, జస్ట్ ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కూడా కామెంట్లో తెలియజేయండి. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఓవరాల్గా నా రివ్యూ అయితే ఇది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏ మూవీ మీద కావాలో కామెంట్ చేస్తే ఆ movie review చెప్పడానికి నేను ట్రై చేస్తాను. చెప్పేస్తాను చెప్పడం లేదు, బట్ చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.